నమస్తే, నేను సిరి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ట్రంప్ గెలిచిన తర్వాత చాలామంది ఇండియన్స్లో ఒక ఆందోళన మొదలైంది. ఎందుకంటే అక్కడ చాలా వరకు తను తీసుకునే అంటే ట్రంప్ తీసుకునే నిర్ణయాలు బట్టి ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అన్నట్టు కూడా మనకి అర్థమైపోతుంది. సో దీంతో ఈ ఎఫెక్ట్ ఏమైనా మన ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలలో real estate మీద పడే అవకాశం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ అక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పోతే గనక నెక్స్ట్ మరి real estate రంగం ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు రియల్టర్ ఆక్సిజన్ ఫౌండర్ సీఈఓ ఇంకా టెడెక్స్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అక్కడ అమెరికాలో ట్రంప్ గారు ఎప్పుడైతే ఎన్నికయ్యారో, ఎప్పుడైతే తను ప్రెసిడెంట్గా సైన్ చేశారో అప్పటి నుంచి తను తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు అందరు కూడా తను తీసుకునే నిర్ణయాలు బట్టి. సో ఇప్పుడు అక్కడైతే జాబ్స్ కూడా తీసేస్తున్నారు, ఎవరైతే ఇమిగ్రే అంటే దొంగతనంగా వెళ్ళిన వాళ్ళనే కావచ్చు వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపిస్తున్నారు అని చెప్పేసి మనకి వార్తలు అయితే ఉన్నాయి. ఒకవేళ అక్కడ జాబ్స్ కనుక వెళ్ళి పోయి ఇండియాకి వాళ్ళు వచ్చేసిన ఇదంతా ఆయన ఏ డెసిషన్స్ అయితే తీసుకున్నాడో అవన్నీ కూడా ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలలో real estate మీద పడే ఆ ప్రభావం ఏమైనా పడే అవకాశం ఉందంటారా?
అప్పుడు ట్రంప్ గారు నేను ఎన్నోసార్లు చెప్పాను, ట్రంప్కి నాకు అటాచ్ చేస్తే క్యాబినెట్లో నా పొజిషన్ తీసుకుంటే. ఇందులో చిన్న కరెక్షన్స్ ఇది నువ్వు చెప్పింది ప్రెసిడెంట్ అయినప్పుడు కాదు, ఆయన ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుండి విరగలుగుతున్నాడు.
ఓకే,
గ్యాప్ ఉండే రెండు మూడు నెలలు గ్యాప్ ఉండే కదా, ఆయన ప్రెసిడెంట్ అవుతాడని రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ క్షణం నుండి మొదలుపెట్టారు దాడి.
అవును అవును సార్ అవును సార్.
సైన్ ఎలా ఎలా గెలిచాడు ఆయన? ఎలన్ మస్క్ క్యాంపెయిన్ చేశాడు ఆయన, టెస్లా తెలుసు.
అవునవును సార్. అవును.
అయితే ఆయన ఏం చేశాడు, నేను ఫస్ట్ మన మన సీఎంస్ ఇక్కడ ఏపీ తెలంగాణ ఆరు గ్యారంటీలు సూపర్ సిక్స్ పెట్టారు కదా, కానీ ఆయన కూడా కొన్ని గ్యారంటీలు పెట్టాడు. అందులో ఫస్ట్ గ్యారంటీ అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్ బయటికి తరిమేస్తాం, కొరడా. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కొరడా అంటాం కదా, అక్కడ ట్రంప్ కొరడా. ఏంటంటే మొత్తం వాళ్ళు పిక్ అండ్ చూజ్, చున్ చున్కే మారాగాని షోలేలో డైలాగ్ ఉండదు, అలా మొత్తం ఐడెంటిఫై చేసి పంపించేస్తాను. ఎందుకంటే ఆయన ఏంటంటే దేశభక్తి ఒకటి ఏంటంటే దాని రీజన్ బ్యాక్ రీజన్ ఏంటంటే ఆయన మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ లేదు, ఇది లాస్ట్ టర్మ్. ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం షేక్ చేసి మన పేరు లా అంటే హిస్టరీ తిరగ రాస్తాను అంటున్నాడు.
చరిత్ర పుటల్లో ఉండాలని చెప్పేసి
అంతకుముందు నూట యాభై సంవత్సరాలు పట్టున్న రూల్స్ అన్ని మారుస్తాను అంటున్నాడు.
అవును సార్.
సో ఒక విధంగా ఆయన యాంగిల్ ఆయన కరెక్టే, ఎందుకంటే వాళ్ళ దేశానికి జాబులు మనం కొట్టేస్తామని మనం అంటే మనమే కదా, ఇండియా, మెక్సికో, చైనా, చాలా అదర్ కంట్రీస్ ఉన్నాయి. సో మన మన వాళ్ళకి జాబ్స్ ఉండట్లేదు కదా,
మన వల్ల వాళ్ళ జాబ్స్ పోతున్నాయి
పోతున్నాయి అనేది ఒక మన డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు, మన ఎర్నింగ్స్ వాళ్ళు తీసుకుంటున్నారు, మా అందుకని తగ్గించాను. పెట్రోల్ కూడా బయట నుండి ఇంపోర్ట్ చేయొద్దు, మీరు ఇక్కడ డెవలప్ చేయండి. మనుషులు కూడా మీరు ఇండియా వాళ్ళని చైనా వాళ్ళని ఎందుకు తెచ్చుకుంటారు, మన మేజర్ స్ట్రెంగ్త్ మనమే ఎందుకు తెచ్చుకుంటారు, మనం ఒకటి మనం ఆ టీంని డెవలప్ చేయలేం, మంచి లీడర్ పెట్టిన ఒక లీడర్ వెయ్యి మందిని డెవలప్ చేయండి అంటున్నాడు. అదే ఆయన థింకింగ్. సో ఆయన యాంగిల్ is right.
బట్ నేను అనేది ఏంటంటే ఆయన ఆయన ఇండియన్స్ ఒక్కడి మీదే టార్గెట్, ఫస్ట్ టార్గెట్ ఆయన చైనా, ఎందుకంటే థ్రెట్ అది. అమెరికా సూపర్ పవర్ ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు అమెరికా సూపర్ పవర్ అంటే అమెరికాలో మీరు దగ్గరనుకోండి, ఇండియాలో దగ్గినట్టే, చైనాలో దగ్గినట్టే. అమెరికాలో తుమ్మారనుకోండి, ఇక్కడ తుమ్మినట్టే. అంటే అమెరికా ఏదంటే తానా అంటే మన తందానా అంటాం. అమెరికా బిగ్ బాస్, అందరికంటే big boss, big brother.
అవును.
Big brother మరి ఏది చెప్తే అదే కదా. సో అందుకని ఇప్పుడు ఆయన ఈ చైనాకి పట్టట్లేదు, చైనా మీద ఇప్పుడు చైనా ఇప్పుడు సో చైనా మీద సిక్స్టీ పర్సెంట్ డ్యూటీ అడే పెట్టాడు, అంటే కస్టమ్స్ ఇంపోర్ట్ డ్యూటీ.
అవును సార్.
అంటే వాళ్ళు డిస్కరేజ్ చేయడానికి అక్కడ నుండి ఎవరు మన దగ్గర తీసుకోకూడదు. చైనా వాళ్ళు ఏంటంటే నిన్ను చూసారు అనుకో, నెక్స్ట్ వన్ వీక్లో నిన్ను అక్కడ ఇంకో ఇంకో సిరీ ప్రొడ్యూస్ అయిపోద్ది, డిట్టో ఉంటుంది, అదే ఒరిజినల్ ఉంటుంది, నువ్వు డూప్లికేట్ అయిపోతావు, అంత టాలెంట్ ఉంది వాళ్ళకి.
అయ్యా! హ్మ్.
సో అట్లానే ఇండియా మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టాడు. ఇండియా కూడా భారీ మొత్తంలో మనకి ఇండియాలో నాకు తెలిసి అమెరికాలో one point seven one point nine percent మనోళ్ళే ఉన్నారు. అక్కడ ఏంటంటే యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు as of last December thirty first records ప్రకారం. అందులో పద్దెనిమిది లక్షలు ఇల్లీగల్ ఉన్నారంట, ముప్పై లక్షలు గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి.
అబ్బా! హుహు.
సో మరి వీళ్ళందరూ <clears throat> బాగా ఎర్న్ చేస్తున్నారు, మామూలు ఎర్నింగ్ కాదు. సో దానివల్ల వాళ్ళని తగ్గించాలని చేస్తున్నాడు. ఫస్ట్ జాబితాలో పద్దెనిమిది వేల మంది లిస్ట్ చేసి పెట్టాడు, ఎవరైతే ఇల్లీగల్ ఉన్నారో. అంటే చదువుకోవడానికి రండి, చదువుకున్న తర్వాత మీరు మీ ఊరు వెళ్ళిపోండి అంటున్నాడు. మన వాళ్ళు ఏమంటారు, నేను కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొస్తే
హ్మ్. నువ్వు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎలా వెళ్ళిపోతాను?
వెళ్ళిపోతాం పది ఇరవై సంవత్సరాలు ఆ కోటిని ఇరవై కోట్లు పది కోట్లు చేసుకొని వెళ్తానంటారు.
హ్మ్.
So there is a slip between the cup and the lip, ఆ డిఫరెన్స్.
హ్మ్.
సో అది నడుస్తుంది. అట్లానే చైల్డ్ బర్త్ బర్త్ టూరిజం దాన్ని స్టాప్ చేశాడు, స్టాప్ చేస్తా అంటున్నాడు, అవ్వలేదు.
రైట్. అవును సార్. అబార్షన్.
జో బైడెన్ గారు వన్ ఫోర్ ఇయర్స్ ఎన్ని జీవోలు పెట్టాడు, నేను ఒకరోజు అన్ని జీవోలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ రిలీజ్ చేశాడు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ రిలీజ్ చేసిన తర్వాత అమలుపరచాలని ఎక్కడా రూల్ లేదు.
హ్మ్.
అందు క్యాబినెట్ ఒప్పుకోవాలి, సెనేట్ ఒప్పుకోవాలి, ఒప్పుకున్న తర్వాత సో అది అవుతుందా లేదని క్వశ్చన్ పెట్టడం అయితే పెట్టాడు స్టంట్.
అండ్ జె జెండర్స్ కూడా ఓన్లీ టూ జెండర్స్ అని చెప్పడం జరిగింది.
మేలు ఉండే మధ్య మధ్య రకం ఉండకూడదు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన ఏంటంటే మేమందరం అంటాం కొద్దిగా చైల్డిష్ మెంటాలిటీ.
హ్మ్.
ట్రంప్ ఏజ్ అయితే సెవెంటీ ఎయిట్ ఎంత ఉంది కానీ యాక్షన్స్ మాత్రం పిల్లల్లా తీసుకుంటాడు. అంటే ఎప్పుడు యాక్షన్ తీసుకుంటాడు. నాకు ఒక సీఎం ఉన్నాడు, పేరు చెప్పను, ఆ సీఎంకి ముగ్గురు నలుగురు వైఫ్స్ ఉన్నారు. పోలీసు వాళ్ళు పెట్టాలి కదా, సెక్యూరిటీ పెట్టాలి. ఇప్పుడు పలానా రోడ్డుకి వెళ్తాను ముందు చెప్తాడు, పలానా వైఫ్ నెంబర్ వన్ దగ్గరికి వెళ్తానని, సెక్యూరిటీ అంతా పెడతారు. సడన్ కార్ ఎక్కి వైఫ్ నెంబర్ టూ అంటాడట. ఈ మొత్తం బందోబస్తు పంపించడానికి చాలా కష్టం.
హుహుహు.
సీఎం వస్తున్నట్టు బందోబస్తు లేకుండా ఉండదు కదా. అట్లా ట్రంప్ ఇవాళ చెప్పింది రేపు ఏమంటాడు తెలియదు. ఎవ్రీడే సంచలనం, ఎవ్రీడే కొత్త కొత్త సంచలనం.
హ్మ్.
ఒకసారి బర్త్ టూరిజం అంటాడు, ఒకసారి హెచ్ వన్ బి వీసా అంటాడు, ఎఫ్ వన్ వీసా అంటాడు, తర్వాత ఫీజులు పెంచుతాను అంటాడు, ప్రీమియం ఛార్జెస్ వేరే అంటాడు.
తర్వాత ఎంట్రీ రూల్స్ మారుస్తూ ఉంటారు, పెట్రోల్ పంప్లో పని చేయకూడదు అంటాడు. అంటే ఆయన చెప్పేది అంటే మన దగ్గర ఫేక్గా వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ, మెక్సికో అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి, మన దగ్గర కొద్దిగా better.
ఎక్కువ ఉంటాయి. అవును సార్.
Every fourth engineer in the America is from India, every fourth engineer from India is from South, every fourth engineer from South is from A P Telangana. ఇది మన రికార్డ్. మన అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు జనరల్గా.
హ్మ్.
సో అక్కడ ఆయన ఏమంటాడంటే మేము will not allow, కొత్త వాళ్ళు అయితే రావడం కష్టం, పాత వాళ్ళు అయితే ఇప్పుడు సిటిజన్షిప్ గ్రీన్ కార్డు కూడా ఇవ్వనంటాడు. వంద సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్ అంటే ఎప్పుడు ఉంటారు, ఎవరు ఉంటారు, ఎవరు పోతారు.
అసలు వంద సంవత్సరాలు ఎట్లా పెడతారు సార్? ఎందుకంటే ఈ ఈ
వస్తుంది, అంతమంది అప్లై అవుతున్నారు, ఉన్న కెపాసిటీ తక్కువ, అప్లై చేసిన వాళ్ళు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు మా సికింద్రాబాద్ క్లబ్ అని ఉంది సికింద్రాబాద్లో, అయితే twenty five years thirty years waiting list.
రైట్. హ్మ్.
డబ్బులు కట్టినా ఇవ్వడు, నేను కోటి రూపాయలైనా ఇవ్వడు. You to wait. పెద్ద లెడ్జర్ లెడ్జర్ ఉంటుంది, పెద్ద అందులో నెంబర్ దాటితే ఉద్యోగాలు పోతాయి. అది అంత స్ట్రిక్ట్ డీసెంట్ క్లబ్ అది, one of the top premium club in India.
హుహుహు.
అది స్టాటస్ సింబల్ కూడా.
హుహు.
అలానే ఏమంటే ట్రంప్ ఏమంటాడంటే ఇప్పుడు మనం మేక్ అమెరికా గ్రేట్ అని మనం ఏమంటాం, మేక్ ఇన్ ఇండియా, ఆయన మేక్ అమెరికా గ్రేట్ అనే నినాదంతో వెళ్తున్నాడు.
అవును సార్.
సో అందుకని వలసదారులు అందరూ కూడా అక్రమ అంటే బయటకు పంపించారు. ఆల్రెడీ ఫస్ట్ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ జయశంకర్ గారు మీటింగ్ అయింది. సో ఫస్ట్ పద్దెనిమిది పద్దెనిమిది లక్షలు తీస్తే ఇండియాలో ఏం చేస్తారు వాళ్ళు వచ్చి
పద్దెనిమిది లక్షలు అసలు
లిస్ట్ చేసి ఇల్లీగల్ ఉన్నారని, పార్ట్ టైమర్స్ మూడు లక్షలు. ఆయన ఏమంటే రియల్ ఎస్టేట్లో ఎలా ఇంపాక్ట్ అని అవుతుందని అడిగాను. దాని క్వశ్చన్ అంటే క్లోజ్ చేసే ముందు, ఇప్పుడు అంతమంది మన దగ్గర వెస్ట్ జోన్లో కొనేది ఎవరు?
IT వాళ్ళేగా.
IT card పది లక్షల మంది పైన IT వాళ్ళు ఉన్నారు. ఇన్వెస్ట్ చేసేదంతా కూడా మ్యాక్సిమం మార్కెట్ పెరిగింది వాళ్ళ వల్ల. అదే వాళ్ళు లక్ష రెండు లక్షలు శాలరీలు వస్తాయి, కొద్ది ఖర్చు పెట్టుకొని కొద్దిగా సేవ్ చేసుకొని కొద్దిగా ఇన్వెస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు పద్దెనిమిది లక్షల మంది నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ వచ్చారు, అంత ఉద్యోగాలు అలాంటి సాఫ్ట్ హై స్కిల్డ్ ఉద్యోగాలు లేవు కదా మన దగ్గర అన్నీ.
హ్మ్.
అది సో వాళ్ళు ఇన్కమ్ పడిపోయినాడు ఏదో బిజినెస్ చేసుకోవడం, లేదా ఖాళీగా ఉండడం, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఈఎంఐలే కట్టలేరు కదా, శాలరీ లేకపోతే మీకు ఈఎంఐ బ్యాంక్ లోన్ కూడా రాదు కదా. ఆ ఇంపాక్ట్ అనేది కొద్దిగా కనిపి పెద్ద డ్రాస్టిక్ కనిపించింది, కానీ ఓ సర్టన్ పర్సంటేజ్ వరకు ఉండే అవకాశం ఉంది.
హ్మ్. అంటే అంటే <clears throat> డా డ్రాస్టిక్ అని మీరు ఆహ్, అంటున్నారు. అంటే పడదని అంటున్నారు కానీ చాలా మంది అయితే భయపడుతున్నారు సార్. ఇక్కడ ఇక్ అంటే వాళ్ళందరూ రావడం, ఇక్కడ కూడా కొంత ఉద్యోగాలు ఏమైనా పోయే అవకాశాలు ఉన్నాయేమో. సో ఇదంతా కూడా real estate మీద పడి ఇప్పుడు అప్పుడే మళ్ళీ ఆహ్, ఇల్లులు కానీ స్థలాలు కానీ కొనే అవకాశం ఉండదని చెప్పేసి కూడా అంటున్నారు. ఇందులో అయితే వాస్తవం ఉందంటారా సార్?
అంటే కొంతవరకు వాస్తవం ఉంటే, బట్ అది మేజర్ వాస్తవం కాదు. నేను ఎందుకన్నా అంటే మేజర్గా కాదండి, ఎందుకంటే హైదరాబాద్లో కాకపోతే మీరు ఖమ్మంలో కొనుక్కోండి, వరంగల్లో కొనుక్కోండి, నిజామాబాద్లో కొనుక్కోండి, there are so many areas.
హ్మ్.
అదొక ఇది ఒకటే ఏరియా కదా. మీ పిండి ఇప్పుడు నేను ఇందాక తొమ్మిది వేలు కూడా ఇచ్చాను, ఇంకా కొద్ది దూరం పోతే ఐదు వేలు కూడా గజం దొరుకుతుంది, ఇంకా దూరం పోతే జడ్చర్ల దాటిపోతే మూడు వేలు దొరుకుతుంది.
హ్మ్.
మీకున్న కెపాసిటీ పబ్లిక్ని మీరు ఆపలేరు కదా. సో డెఫినెట్గా real estate నా ప్రకారం Hyderabad is going to rock for next ten years irrespective of any government, any software job losing.
Right right
Real ఎస్టేట్లో పొటెన్షియల్ అంత ఉంది.
right
మీరు రియల్ ఎస్టేట్లో చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరికి కొనుక్కునే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. ఎవరికైనా డౌట్ ఉంటే మనం మాట్లాడితే మనం సజెస్ట్ చేస్తాం.
right sir, right. Thank you so much sir.